ఏపీ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలు కొంతమందే ఉన్నారు. వారందరూ ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వారే. వైసీపీ సీనియర్లలో అందరికీ ముందుగా గుర్తుకు వచ్చే పేరు బొత్స సత్యనారాయణ. కాంగ్రెస్ పార్టీ హయాంలో మంత్రిగా పనిచేసిన ఆయన గత ఎన్నికల్లో ఏపీలో కాంగ్రెస్ పార్టీ డీలా పడిపోవడంతో jagan చెంతకు చేరారు. ప్రస్తుతం వైసీపీలో కీలక నేతగా ఉన్నారు. chandrababu ప్రభుత్వాన్ని విమర్శించడంలో బొత్స ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారు. కారణం ఏమీ లేకపోయినా ఊరికే రోజు మార్చి రోజు ప్రెస్ మీట్లు పెడుతూ ప్రభుత్వంపై విమర్శలు, ఆరోపణలు చేస్తూ ఉంటారు. jagan ఆదేశాలతో మాట్లాడతారో లేకపోతే ఆయనే సొంతంగా మాట్లాడతారో తెలియదు, కానీ లోటస్ పాండ్లో ప్రతిరోజు మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే అసలు విషయం ఏంటంటే బొత్స ప్రెస్ మీట్ పెడితే మీడియా ప్రతినిధులు భయపడిపోతున్నారట. బొత్స మామూలుగా మాట్లాడితేనే ఎవరికీ అర్థం కాదు, మీడియా ముందు మాట్లాడితే ఇంకేం అర్థమవుతుంది అని అంటున్నారట. మీడియా సమావేశం అయిపోయిన తర్వాత అసలు బొత్స ఏం మాట్లాడారో అర్థం కాక మీడియా ప్రతినిధులు తెల్ల మొహాలు వేసుకుని చూస్తున్నారట. ఆయన ఏం మాట్లాడారో తెలియక పక్కవారిని అడిగి తెలుసుకుంటున్నారని మీడియా సర్కిల్లో ప్రచారం జరుగుతోంది. ఏదో ఒకటి టీవీలో కనిపించాలి, chandrababu ను తిట్టాలి అనే ప్రయత్నంలో బొత్స బొక్కబోర్లా పడుతున్నారని ఏపీ పాలిటిక్స్లో వార్తలు వినిపిస్తున్నాయి. బొత్స ప్రెస్ మీట్ అని మెసేజ్ వస్తే చాలు దానికి వెళ్లడానికి మీడియా ప్రతినిధులు భయపడిపోతున్నారనే టాక్ నడుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.